ఎవరో నువ్వు? కళ్ళు కనపట్టాలా?
గొడుగట్ట ఉందయ్యా.
చూడవయ్యా.
నువ్వు తీయవయ్యా, నేను చూస్తాను.
ఏడ్చినట్లుంది.
ఏంటి నా ముఖమా గొడుగా?
రెండూను. కాస్త గొడుగు ముడవ రాదు.
ఇది ముడిస్తే ముడిచిపోదయ్యా, 3 ఏళ్ల క్రితం బిగుసుకుపోయింది. కాస్త గొడుగు పట్టుకో. వర్షం పడుతుందయ్యా. అయ్యో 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 అయ్యో. వైకుంఠం ఎక్కడ సార్?
కైలాసం పక్కనయ్యా, కైలాసం పక్కని.
అయితే మీరే వైకుంఠం అనమాట. నమస్కారం.
నమస్కారం నమస్కారం. ఇంతకీ నువ్వెవరు?
కైలాసం.
ఏమిటయ్యా, ఏమిటి వెటకారాలు ఆడుతున్నావు? ఏ తిక్క తిక్కగా ఉందా?
ఇక్కడేంటండి, మీరే చెప్పారుగా వైకుంఠం ఎక్కడ అంటే కైలాసం పక్కనే అని. నా పేరు కైలాసం, కోర్టు కైలాసం.
ఒరే గురునాథం,
వస్తున్నా సార్.
ఒక కాఫీ పట్టరా.
ఆ అలవాటు నాకు లేదండి.
నీకు కదయ్యా, నాకు. ఇదేమన్నా కాఫీ అనుకున్నావా? బ్యాంకు. కమాన్.
రండి రండి రండి, కూర్చోండి.
ఏమిటయ్యా విషయం?
ఏమి లేదండి.
అరే లేదంటాడు.
అబ్బా ఉందండి.
అబ్బా మళ్ళీ ఉందంటాడు.
ఏమి లేదన్నది మీకండి, ఉందన్నది నాకండి.
ఏమిటయ్యా నీకున్నది నాకు లేనిది? నువ్వు ఏమిటి నాకు పని లేదు?
పనండి.
నీకు పెద్ద పని ఉందా? ఏమిటయ్యా నీ పని?
ఏ గోడ తగాదైనా ఏ కోడి తగాదైనా వాడికి వీడికి వస్తే దాన్ని కొంచెం పెద్దది చేసి ఒక దావా వేసి వాళ్ళ ఆస్తిని కాస్త చిన్నది చేసి దాంతో బ్రతకడం నా పని.
దావాల మీద బ్రతుకుతున్నావు అన్నమాట. చెప్పవే మరి, నీ దావాకి నీ బ్యాంకు దాకా వచ్చింది ఏమిటా? ఇక్కడ గోడ తగాదాలు కోడి తగాదాలు ఏమి ఉండవే.
అవే ఏదైనా వెయ్యటంలో తీయటంలో అటు ఇటు ఇటు తట్టుబడి ఎవరైనా దావా వేస్తారంటే నాకు కబురు చేయమని ఏజెంట్ గారితో చెప్పిపోదామని వచ్చానండి.
సార్, ఏజెంట్ గారు పిలుస్తున్నారు.
ఇదిగో వచ్చేస్తున్నాను.
ఏమిటయ్యా కాఫీ అంటే నువ్వు వస్తావు, ఏజెంట్ గారు పిలుస్తున్నారంటే నువ్వు వెళ్తావు. ఎందుకు నేను ఇక్కడ? నన్ను ఇక్కడ ఏం ఉంచగలుగుతా లేదా? నీ వర చూస్తే నన్ను ఏదో దావాలో ఇరికించేటట్టే ఉన్నావు.
మిమ్మల్ని ఏజెంట్ గారు పిలుస్తున్నారు.
సార్
ఇవి మా ఇంటి శంకుస్థాపన ఇన్విటేషన్స్. వీటిని మన రెగ్యులర్ కస్టమర్స్కి అందేలా చూడండి.
శంకుస్థాపన సార్, తమకిప్పుడు 45-50 ఏళ్ల మధ్య వయసు ఉంటుంది కదండి.
దేనికి?
చెబుతా వినండి మరి. తమరి ఈ వయసులో ఒక ఇంటి వారు అవుతున్నారు కనుక తమకు ఎన్నేళ్లుంటే అంతమందికి శుభసూచకంగా అప్పులు ఇప్పించేశారంటే పుణ్యం పురుషార్థం కలిసి వస్తుంది, తమ ఇంటి పునాదులు గట్టిగా ఉంటాయి సార్.
అలా చేస్తే మా ఇంటి పునాదుల మాట ఎట్లా ఉన్నా నా పునాదులు మాత్రం కదిలిపోతాయి. వెళ్ళి మీ పని చూసుకోండి. వెళ్ళండి.
మిస్టర్ కైలాసం, నీ గురించి ఏజెంట్ గారితో స్ట్రాంగ్గా చెప్పానయ్యా.
అయ్యా అయ్యా,
3 రోజుల తర్వాత రమ్మనమన్నారు.
బ్యాంక్ కాఫీ బాగానే ఉందండి. ఒరే గురునాథ, సార్కి ఒక కాఫీ పట్టరా. చక్కెర వద్దు, ఆయన దగ్గరనే ఉంది.
యుద్ధమాది.
చూస్తామాజీ అన్నే కొడతావా? చూస్తామాజీ
ఏమిటా ఇది? ఏమిటా శ్రమంతా? ఏమిటి బాక్సింగ్ ఛాంపియన్ కావాలనా?
బాక్సింగ్ ఛాంపియన్ ఏంటండి, హౌసింగ్ ఛాంపియన్ కావాలని.
అంటే
అంటే హౌస్ అంటే ఇల్లు కదా. రేపు ఎప్పుడైనా పెళ్ళి అవుతుంది కదా, అప్పుడు ఇంటిని ఉతికేస్తే హౌసింగ్ ఛాంపియన్ అయ్యామనుకోండి, బ్రహ్మాండంగా కాపురం చేసేది.
అలా ఉతికే భార్య రాకపోతే
ఇంకా మంచిది, మనమే ఉతికేస్తాం.
అయితే సరే, హౌసింగ్ ఛాంపియన్ అవుదుగాక.
Thank you.
No mention. నాన్నగారు ఏం చేస్తున్నట్టు?
ఏమి చేయటం లేదండి, గదిలో కూర్చుని తలుపులు వేసుకుని రామకోట రాస్తాను.
రాకోట రామార్పణం.
చెప్పు వైకుంఠం.
10 మందికి తెలిసిపోయిన తర్వాత మన దగ్గరికి దొంగ సర్టిఫికెట్ల కోసం వచ్చే వాళ్ళు కూడా తగ్గిపోయారు కదా, మీరు ఇంకా సంతకాలు ప్రాక్టీస్ చేస్తున్నారు ఏంటండి?
దొంగ సర్టిఫికెట్లకు వచ్చే వాళ్ళు తగ్గిపోయారు కాబట్టి ఇక ముందు మనమే దొంగతనాలు చేయాల్సి వస్తుందని కొత్త సంతకాలు ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఓహో,
ఇక చెప్పు, ఈ సంతకం ఎవరితో చెప్పు.
అరే అచ్చమ్మ ఏజెంట్ సుదర్శన్ గారి సంతకం ఏముందండి? అయినా ఈ ఒకటి మీకు ఎలా ఉపయోగపడుతుంది?
వైకుంఠం, ఈ రోజుల్లో డబ్బు అనేది ఎక్కడుంటుంది? బ్యాంకుల్లో కదా.
అవునండి.
మరి ఎందుకు పనికి వస్తుందంటావేమిటయ్యా?
అయ్యో, ఒక ఏజెంట్ సంతకం సరిపోతుందటండి. బ్యాంకులో డబ్బున్న ఖాతాదారు సంతకం అక్కర్లేదు మరి.
అవసరమైనప్పుడు అదెంత వైకుంఠం, ఇంతకు ఎందుకు వచ్చినట్టు?
తమరిప్పుడు సంతకం ప్రాక్టీస్ చేస్తున్న ఏజెంట్ గారు ఆహ్వానం ఇవ్వడానికి వచ్చామండి.
ఓహో,
ఇంటికి శంకుస్థాపన.
గృహప్రవేశమైన అర్థం ఉంది, ఈ శంకుస్థాపనకు మనం ఎందుకండి?
నేను చెప్పేది వినండి. గృహప్రవేశం అంటే ఇల్లు పూర్తయింది, విందు చేసి వెళ్ళండి అని అర్థం. శంకుస్థాపన అంటే అయ్యా నాకు చేతనైన రాయుడు నేను సంపాదించుకుని పునాది వేసుకుంటున్నాను, మిగిలినవి తలోరాయా పడేయండి, ఇల్లు పూర్తి చేసుకుంటాను అని అర్థం. అర్థమైందా?
అర్థమైందయ్యా. మనం కూడా నాలుగు రాళ్ళు వేయడం మంచిదంటావు.
పూర్తి చేయడమే.
హలో కైలాసం గారు, రండి రండి రండి.
ఏం రవి, నాన్నగారు ఇల్లు కట్టుతున్నారు కనుక ఈ సంవత్సరంతో నీ చదువు పూర్తవుతుందన్నమాట.
నాన్నగారు ఇల్లు కట్టడానికి నా చదువు పూర్తవడానికి సంబంధం ఏంటి?
సంబంధం అంటే గుర్తుకొచ్చింది, నీకోసం ఒక మంచి పెళ్లి సంబంధం చూసి పెట్టాను.
పెళ్లికి ఏమవుతుందండి, ముందు ఆ పునాదుల సంగతి చూడండి. వెళ్ళండి.
ఆ వైకుంఠం వచ్చాడా?
వచ్చాయండి, పదండి, అక్కడే ఉన్నాడు, పోండి.
ఏమయ్యా కైలాసం, ఏజెంట్ గారు నిన్ను కూడా ఎక్కడికి పిలిచారా?
పిలువలనా? 10 మంది ఏ చోట ఉన్నారో అక్కడ నేను ఉంటాను.
10 మంది ఉన్న చోట జేబులు కొట్టేవాళ్ళు కూడా ఉన్నారు.
ఏమన్నావు?
నువ్వు దైవాంశ సంభూతుడివే, ఇక్కడికి ఎందుకు వచ్చావా అని అడుగుతున్నా.
డబ్బు సంపాదించాక ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకుందామనయ్యా.
ఇంకా నయం, ఈ కట్టబోయే ఇల్లు దావాల్లోకి లాగడానికి వచ్చానని లేదు.
ఎంత మాట అన్నట్టు పాపారావు గారు, మీ అబ్బాయి రాలేదా?
ఎందుకయ్యా కొంపదీసి వాడి చేత నా మీద దావా వేయిస్తావేంటి?
ఇంతవరకు అతని ముఖం కూడా చూడలేదు, నాళ్ళైనా చూసిపోదామని.
అసలు చూడకపోతేనే మంచిది. వెళ్ళ.
మరి
అబ్బా వెళ్ళు, వెళ్ళవయ్యా, వెళ్ళు బాబు వెళ్ళు.
ఏమ్మా, మీ అన్నయ్య గారి కోసం అలా ఎదురు చూస్తున్నారు?
అవునండి, కనీసం ఈ రోజైనా వస్తాడేమోనని ఆశ.
మీ ఆశే గాని ఆయన రాడమ్మా. ఆయన మీ దగ్గరకు రావాలన్నా, మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరాలన్నా ఒక్కటే మార్గం. మీకు రావాల్సిన ఆస్తి మీద ఒక దావా వేసేయండి, దెబ్బకు దారికి వస్తాడు.
కైలాసం గారు, మాకంత దావాగ్ని లేదు.
నేనే
మీ దావా సలహాలు మానేయండి.
ఇప్పుడే వస్తాను.
ఏం పార్వతి, ఇంకా మీ అన్నయ్య వస్తాడని నీ ఆశ?
రాడండి, రాడు. శంకుస్థాపనకే కాదు, నా శవాన్ని ఎత్తే రోజును కూడా రాడు.
పార్వతి, ఏమిటి అశుభం మాటలు? శుభం అంటూ మనం ఇల్లు కట్టుకోబోతున్నాం. మీ అన్నయ్య ఒక్కడు రానంత మాత్రాన ముహూర్తం ఆగిపోతుందా? ఆ దైవం మన ఎందుంటే చాలు, అందరూ వచ్చినట్టే లెక్క.
గారు ముహూర్తం వేళైంది రండి.
రా పార్వతి, మన ఇద్దరి చేతులతో ఆనందంగా మన ఇంటి పునాదులు వేసుకుందాం. కమ్ పాపారావు రండి, కైలాసం గారు రండి, లేవండి, అందరూ రండి ప్లీజ్.
నవధాన్యాలు వేసేదానికి లేచిరండి.
అక్షంతలమేమయ్యా వైకుంఠం.
బాబుగారు నీళ్లు పోయండి. ఈ నవరత్నాలు ఈశాన్య వాహలు పెట్టండి. ఈ రాయి పెట్టి సిమెంట్ వేయండి.
పునాది రాయి ఒక ఇంటికి వేసినట్టు లేదండి, పవిత్రమైన ఒక దేవాలయానికి వేసినట్టు.
నేను చెప్పేది వినండి, పవిత్రమైన భార్యాభర్తలు ఏం చేసినా పుణ్యకార్యంగానే ఉంటుందండి.
పవిత్రత గురించి వీరు. అయ్యో,
నూతన గృహ.
నమస్తే
సుదర్శనం గారు, కాస్త ఇలా వస్తారా?
వస్తాను సార్.
పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అన్నారు పెద్దలు. ఇల్లు కట్టుకోవడంలో మీలాంటి మంచి వారికి ఎన్ని ఇబ్బందులున్నాయో మాకు బాగా తెలుసు. రాముడు వారధి కట్టినప్పుడు ఉడత సహాయం చేసినట్టు భక్తిగా ఈ నాలుగు రాళ్ళు మీ దగ్గర ఉంచండి.
పాపారావు గారు, మీరు ఉడతలైతే కావచ్చేమో కానీ నేను మాత్రం శ్రీరామచంద్రుని కాదు. మీ భక్తి మీతోనే ఉంచుకోండి.
బాబు, నేను చెప్పేది వినండి.
వైకుంఠం గారు, నేను కట్టుకుంటున్న ఇల్లు సమాధి కాదు, తలా గుప్పుడు మట్టేసి పూడ్చడానికి. దయచేసి వెళ్ళండి ప్లీజ్.
ఈ రోజు నుంచి నేను ఆంధ్ర బ్రూస్లీ.
ఏమిట్రా షోకు చేసుకుంటున్నావు ఈ విగ్గులు నువ్వు?
Daddy, social service. మా కాలేజీ స్టూడెంట్స్ అందరూ కలిసి పల్లెటూరులన్నీ కూడా పట్టణవాసాలుగా మార్చేద్దాం అనుకుంటాం. ఈ రోజే బయలుదేరుతున్నాం మంగళాపురం.
ఏ ఊరు బయలుదేరుతున్నాడు?
మంగళాపురమా?
అవునమ్మా. ఏంటి ఆ ఊరు పేరు చెప్పగానే అలా అయిపోయావు?
అబ్బే ఏం లేదు బాబు. చూడు, ఆ ఊళ్ళో రాఘవయ్య అనే ఒక మోతిబరు ఉన్నాడు. నీవెవరో తెలియనీయకుండా ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇల్లు, ఆ ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు చూసొచ్చి చెప్పు బాబు.